అందరికీ నమస్కారం. నేను మీ Vangaveeti narendra. ఒక మూడు రోజుల క్రితం జరిగినటువంటి కందుకూరు నియోజకవర్గంలో మన కాపు సోదరుడు తిరుమలశెట్టి లక్ష్మీనాయుడిని అదే గ్రామంలో సంబంధించిన తన ప్రాణ స్నేహితుడని చెప్తున్నారంట ప్రసాద్ అనే వ్యక్తి, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అతను కారుతో గుద్ది దారుణంగా చంపేయడం జరిగింది. అట్లానే వాళ్ళ సోదరులిద్దరు కూడా చాలా ఘోరమైన పరిస్థితుల్లో అస్వస్థతకి గురై హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. అసలు ఇది ఎందుకు జరిగింది అంటే, వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మన కాపు సోదరుని ఇదే ప్రసాద్ ఎప్పటి నుంచో మానసికంగా అనేక రకాలుగా వేధిస్తున్నాడు అని చెప్పని దాని విషయంలోనే వెళ్ళి వాళ్ళు ప్రశ్నించడం జరిగిందని, దాన్ని కక్షగా పెట్టుకుని అధికార మదంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇదే ప్రసాద్ కారుతో గుద్ది గుద్ది చంపి మిగతా వాళ్ళను కూడా చంపే సమయంలో అక్కడ వాళ్ళు వచ్చి చూడటం గబాల్ని రక్షించడం జరిగింది. దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థం అవుతుంది? దీని మీద పాపం మన కాపు సోదరులు, పెద్ద పెద్ద నాయకులు, టీబీకే జేఏసీ హెడ్లు, South India head, North India head, all India head, ఈ హెడ్లందరూ కూడా స్పందించారు. మరి ఈ హెడ్లందరికీ కూడా నేను అడుగుతున్నానండి, మీకు తెలీదా తెలుగుదేశం పార్టీ అనేది ఒక స్వార్థపూరితమైన పార్టీ అని మీకు తెలీదా? అతి ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గాన్ని వెనకేసుకొస్తుందని చెప్పని మీకు తెలీదా? ఎందుకని తెలీదు? మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు మీ అందరికీ గుర్తున్నారా? మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది కొత్త నాయకులు వచ్చేశారు, రంగా గారిని మరిపించేటువంటి నాయకులు వచ్చేసారని చెప్పని మీరు ఆనందపడుతున్నారు. లేదండి, ఎవరొచ్చినా వాళ్ళు మాత్రం మారరు. తెలుగుదేశం పార్టీ అనేది పెట్టుకున్నదే కేవలం స్వార్థపూరితమైనటువంటి పార్టీ. అది ఒక సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో అంగబలం, అధికార బలం, ధనబలం అన్నీ కూడా వచ్చే విధంగా వాళ్ళు ఎదగాలనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నలభై సంవత్సరాల కిందట వంగవీటి మోహన్ రంగా గారే కనిపెట్టి, ఆయన మాటల్లో చెప్తే చాలా మంది వినలేదని ఆయన ప్రాణత్యాగంతో మీ అందరికీ కూడా తెలిసేలా చేశారు. మరి ఇంత తెలిసిన తర్వాత కూడా ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ఒక చేదనుభవం అయింది కదా మీకు, దాంతో జత కట్టినందుకు. మరి మళ్ళా తిరిగి ఎలా జత కట్టాలనిపించింది మీకు? ఇన్ని రకాలుగా తిట్టించుకున్నారే, ఏమి నమ్మి మీరు మళ్ళా జత కట్టారు? తీసుకొచ్చి అధికారంలో పెట్టారు. వచ్చి ఒక ఆయన ఏదో మాటలు చెప్పాడు, కాదు కాదు రెండు అన్నారు. నేను వీళ్ళందరికీ కూడా మొత్తుకుంటున్నా, ఎక్కడా కూడా వీళ్ళు మనకు ఉపయోగపడరు. అవకాశం కోసం, అవసరం కోసం కాళ్ళు పట్టుకుంటా తర్వాత మన నెత్తి మీదకి ఎక్కి నాట్యం చేస్తారని చెప్పని చెప్తానున్నా. విన్నారా? ఇవాళ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. నాకు నవ్వాలో మరి నా కాపు సోదరులు నాయకులు అనే వాళ్ళని చూసి బాధపడాలో అర్థం కావట్లేదు.
ఎందుకింత అమాయకత్వం, ఎందుకింత మూర్ఖత్వం మీలో? ఎవడు సరైనోడో తెలియదా మీకు? ఎవరు మీకు ఉపయోగపడతారో తెలీదా? వంగవీటి కుటుంబం అనేది ఒక కుటుంబం కాదది, రాష్ట్రం మొత్తంలో జరిగినటువంటి ఒక పెద్ద సంఘటన అది. అదొక పెద్ద ఉదాహరణ. కాపు కులంలో అనేవాడు ఎవడు పైకొచ్చినా కూడా ఎవరిని రానివ్వకుండా ఉండటానికి ఈ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీనే, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇంత కక్షపూరితంగా ఉండరండి. తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఇంత కక్షపూరితంగా ప్రవర్తిస్తుంది. దాన్ని తెలుసుకుని కూడా మీరందరూ దానికి జతకట్టారంటే చాలా బాధాకరంగా ఉంది. అందుకే నేను చెప్తున్నా, ఇప్పటికైనా స్వార్థపరుల్ని, కల్తీ వాళ్ళని మానేసేసి నాలాంటి నిస్వార్థమైనటువంటి వాళ్ళతో చేతులు కలుపుదాం. వంగవీటి కుటుంబంలో కూడా కల్తీ వాళ్ళు ఉన్నారు. ఆ కల్తీ వాళ్ళ వెనకాల ఇప్పటికైనా మానుకుని మనందరం కలిసికట్టుగా ఇప్పటికైనా నడుద్దాం. తప్పనిసరిగా ఎవడైతే ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డమైనటువంటి వేషాలు వేస్తున్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్తాం. నేనైతే రెడీగా ఉన్నా, మీరందరూ రాగలరా? నాతో వచ్చి ఎవడైతే చేశాడో వాడి ఇంటి మీదకి వెళ్దాం, వస్తారా? చూద్దాం. మరి మీరు మిమ్మల్ని రెచ్చగొట్టినటువంటి ఇదే మీ నాయకుడు. మీరు తెలుగుదేశాన్ని గట్టిగా ప్రశ్నిస్తున్నారే, మీరు ప్రశ్నించాల్సిన తెలుగుదేశాన్ని కాదండి. రండి మనందరం కలిసి వెళ్దాం ముందుకు, మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పని తీసుకెళ్ళినటువంటి Pawan Kalyan గారిని మీరు ప్రశ్నించాలి. మీరందరూ మీరందరూ నిన్న మాట్లాడినటువంటి కాపు నాయకులు చెప్తున్నారు కదా, మేమందరం గెలిపించాం గెలిపించామని. ఏం గెలిపించారు? దాని వెనక ఏంటిది? మీకు మీకున్న సెక్యూరిటీ ఏంటిది? మీకు మాట ఇచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళినటువంటి ఆ వ్యక్తి ఏమయ్యాడు? స్పందిస్తున్నాడా ఎక్కడన్నా? ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఏమన్నా స్పందించాడా? లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. అవసరమైతే మనందరం ఏకమయ్యి వాడు చేసిన వాడు ఎవడో వాడి ఇంటి మీద కన్నా వెళ్ళి తన్ని లాక్కొద్దాం, వాడికి ఏంటిదనేది మనం చూపిద్దాం. చెప్తున్నా సోదరులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. నేను ఎంచుకున్న మార్గం, నేను వెళ్తున్న మార్గం చాలా చాలా కరెక్ట్ అయింది. అది నా స్వార్థం కోసం కాదు, మనందరి భవిష్యత్తు కోసం. నాతో కలిసి వస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.